Ram Ram friends, జనాలకి చెప్పడానికి ఏమీ లేదు, మాకు ఓటు వేయడానికి, మేము ఇది చేసాం అది చేసాం, లేకపోతే ఇంతకుముందు ఇలా చేసాం, ఇంక మీద ఇక మీద ఇది చేస్తాము అని చెప్పడానికి ఏమీ లేనప్పుడు ఏం చేయాలి? ఆ ప్రస్తుత ప్రభుత్వం మీద, ప్రధానమంత్రి మీద ఫేక్ వీడియోస్ క్రియేట్ చేయాలి. డిజిటల్ ఎలా అయితే రెవల్యూషనైజ్ అవుతుంది, కానీ దానివల్ల ఒక ఫేక్ న్యూస్ అనేది కూడా చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంది. అంటే ఇప్పుడు పాలిటిక్స్ కాలంలో అపోజిషన్ పార్టీస్ అజెండాలతోని ఒక ఐడియాలజీతోని పనిచేస్తున్నారు. సో ఒక తప్పుడు ప్రచారాన్ని జనాల మదిలోకి జనాల్లోకి తీసుకెళ్ళడానికి ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి దానికోసం వాళ్ళు ఎంతైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. ఈ వీడియోని కాంగ్రెస్, కమ్యూనిస్టులు అండ్ ఎవరైతే మేము ఇండిపెండెంట్ జర్నలిస్టులము, మేము సోకాల్ జర్నలిస్టులము, మీకోసం కష్టపడుతున్నాం, నిజాలు బయట పెడుతున్నామని చెప్పుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని తెగ షేర్ చేసేస్తున్నారు. అసలు వీడియో ఏంటో ఒక్కసారి చూడండి.
What is your qualification?
क्या?
कहां तक पढ़े हैं सर?
आ, सब कुछ मिला के यही कोई एम ए बी ए तक किया है।
सर मैं देश की जनता को आपकी क्वालिफिकेशन के बारे में बताना चाहता हूं। यह आपका इंटरव्यू है सर।
घर बार छोड़ के चला गया था at the age of seventeen. मेरी कोई पढ़ाई वढ़ाई नहीं हुई है दोस्तों। आपको
एक और वीडियो है सर।
पहली बात तो मैं कोई पढ़ा लिखा व्यक्ति नहीं हूँ।
कितना पढ़े हैं आप?
वैसे तो मैंने सत्रह साल की आयु में घर छोड़ दिया, स्कूली शिक्षा के बाद मैं निकल गया।
सिर्फ स्कूलिंग स्कूल तक पढ़े, मतलब प्राइमरी स्कूल तक,
हाँ, हाई स्कूल तक।
यानी हमारे होम मिनिस्टर अमित शाह जी ने जो आपकी एम ए बी ए की डिग्री दिखाई थी,
आप सबके सामने प्रधानमंत्री जी की बी ए की बी ए की और एम ए की दोनों डिग्रियां सार्वजनिक करना चाहता हूं।
तो जब आपने हाई स्कूल के बाद पढ़ाई नहीं करी तो ये एम ए बी ए की डिग्री कहां से आई सर?
हाँ? अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ఒక వన్ మినిట్ ఈ వీడియో మీద ఫ్యాక్ట్ చెక్ చేసినా కూడా అది ఎంతవరకు నిజమో, దాంట్లో ఉన్నది నిజమా అబద్ధమా అనేది ఈజీగా తెలిసిపోయింది. ఈ వీడియోని యూట్యూబ్లో ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ థర్టీన్న సమీనా ఖాన్ ఒక ఛానల్లో షేర్ చేశారు. డిస్క్రిప్షన్ ఈ వీడియో మీద ఏం రాసి ఉంటుంది అంటే ఒక ఓల్డ్ ఇంటర్వ్యూ ఇది, టూ థౌజండ్ వన్కి ముందు నరేంద్ర మోదీ గారిని రాజీవ్ శుక్లా గారు చేసిన ఇంటర్వ్యూ ఇది ఆన్ రూబారు ఛానల్లో అని ఉంటుంది. అసలు ఈ వీడియోని కనుక వీళ్ళు చూపిన దగ్గర ఆపకుండా ఇంకొంచెం ముందు చూసినట్లయితే నరేంద్ర మోదీ గారు ఏం చదువుకున్నారు అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
मैं कोई पढ़ा लिखा व्यक्ति नहीं हूँ, लेकिन परमात्मा की कृपा है और उसके कारण शायद मुझे नई नई चीजें जानना सीखने का बड़ा शौक रहा है।
कितना पढ़े हैं आप?
वैसे तो मैंने सत्रह साल की आयु में घर छोड़ दिया, स्कूली शिक्षा के बाद मैं निकल गया। वो तब से लेकर के आज तक मैं भटक रहा हूँ नई चीजें पाने के लिए।
सिर्फ स्कूलिंग स्कूल तक पढ़े, मतलब प्राइमरी स्कूल तक, हाई स्कूल तक।
हाँ, हाई स्कूल तक। बाद में हमारे संघ के एक अधिकारी थे, उनके बड़े आग्रह पर मैं एक्सटर्नल एग्जाम देना शुरू किया। तो दिल्ली यूनिवर्सिटी से मैंने बी ए कर लिया एक्सटर्नल एग्जाम दे करके। फिर भी उनका आग्रह रहा तो मैंने एम ए कर लिया एक्सटर्नल एग्जाम से। मैंने कभी कॉलेज का दरवाजा देखा नहीं, लेकिन मैं यूनिवर्सिटी में यूनिवर्सिटी में पहला आ गया मैं।
तो पोस्ट ग्रेजुएट तो हो गया, अब कितना पढ़ना चाहते?
బీఏ ఎంఏ చదివారు అని చెప్పి, పదిహేను సంవత్సరాల్లోనే హై స్కూల్ అయిపోగానే ఇంటి నుంచి బయటికి వచ్చేసారని, కానీ అప్పటి నుంచి కూడా కొత్త కొత్తవి తెలుసుకోవాలనే ఇష్టం తనకి ఉంది అని, హై స్కూల్ అయిపోయిన వెంటనే సంఘ్ పరివార్ అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక సీనియర్ మోదీ గారిని నువ్వు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయాల్సిందే అని చెప్పి పట్టుబట్టి కంప్లీట్ చేయించారని, ఢిల్లీ యూనివర్సిటీలో ఆయన బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ ఎక్స్టర్నల్ అంటే ప్రైవేట్గా ఎగ్జామ్ రాశారని చెప్పి, తర్వాత మాస్టర్స్ ఇన్ ఆర్ట్స్ కూడా ఎంఏ కూడా చేశారని, యూనివర్సిటీలో ఫస్ట్ వచ్చారని, కానీ ఎప్పుడూ కూడా ఆయన కాలేజ్కి వెళ్ళలేదు, ప్రైవేట్గా ఎగ్జామ్స్ రాశారని చెప్పారు. ఇంత క్లియర్గా ఉన్న వీడియోలో ఫస్ట్ ఒక రెండు ముక్కలు మాత్రమే కట్ చేసి దాన్ని వీడియోలాగా పెట్టి ఇట్లా డీమీన్ చేసుకుంటూ ఒక ప్రధానమంత్రిని ఇంత దరిద్రంగా ట్రోల్ చేసుకుంటూ ఆ వీడియోని ఇండిపెండెంట్ జర్నలిస్టుల ముసుగులో షేర్ చేసే అర్బన్ నక్సళ్ళు వీళ్ళు. వీళ్ళకన్నా ఒళ్ళు అమ్ముకుని బతికే మనుషులు చాలా నయం. ఇది మాత్రమే కాదు, ఇది ఇక్కడితో ఆగలేదు. పోయిన వారము రామేశ్వరం బ్లాస్ట్ విషయంలో సాయి ప్రసాద్ అనే ఒక బీజేపీ కార్యకర్తని ఎన్ఐఏ వాళ్ళు తీసుకెళ్లారు. అంతే, బీజేపీ కార్యకర్త రామేశ్వరం బ్లాస్ట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు, ఆయనే చేశాడు అని చెప్పి మొత్తం అపోజిషన్ కాంగ్రెస్ అంతా కూడా కోడై కూసిందనమాట. ఈ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం చూసిన ఎన్ఐఏనే క్లారిఫై చేసింది ఏంటి అంటే, మెయిన్ అక్యూజ్డ్ ముసవీర్ హుసేన్ ఆయన బ్లాస్ట్ క్యారీ అవుట్ చేశాడు, కో కాన్స్పిరేటర్ ఇంకా అబ్దుల్ ముజామిల్ ఉన్నారు, వీళ్ళ ముగ్గురు మాత్రం మేము ఇప్పుడు గుర్తించాము, ఇంకెవరిని గుర్తించలేదు. సాయి ప్రసాద్ అనే ఆయనని విట్నెస్గా మాత్రమే మేము తీసుకొని వెళ్తున్నాము అని చెప్పి. కానీ ఇలా కనురెప్పలు ఇలా కొట్టి తెరిచే లోపు మొత్తం అజెండా అంతా ఒక ప్రోపగాండాని స్ప్రెడ్ చేసేసి సాయి ప్రసాద్ అయిన ఆయన ఆయన పాత ఫోన్ని ఒక షాప్కి అమ్మేస్తే దాన్ని టెర్రరిస్టులు కొనుక్కున్నారు అనేది ఒక న్యూస్ అనమాట. సో దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ సాయి ప్రసాద్ని తీసుకెళ్ళి ప్రశ్నిస్తున్నారు. లేటర్ చాలా న్యూస్ ఛానల్స్ ఆయన ఒక విట్నెస్గా తీసుకెళ్లారు అని చెప్పి చెప్పారు కూడా. ఈలోపే వీళ్ళు అత్యంత దారుణంగా బాంబ్ బ్లాస్ట్ చేసింది సాయి ప్రసాద్ అని, హిందూ టెర్రర్ అని, హిందూ ఉగ్రవాదులు అని చెప్పి, బీజేపీయే కావాలని ఇదంతా చేసిందని చెప్పి మొత్తం ఒక ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేసి షేర్ చేసేసారు. కొన్ని తర్వాత news channels N I A press statement release చేసిన తర్వాత అయినా వీళ్ళు ఆ ట్వీట్లను డిలీట్ చేశారా అంటే లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఒక అబద్ధాన్ని జనాల్లోకి పంపిస్తున్నాము, వాళ్ళకి కావాల్సింది అదే, అబద్ధంతో జనాలని వెర్రి వాళ్ళని చేయాలి అనేది వీళ్ళ ప్లాన్ అన్నమాట. అది ఎప్పటి నుంచో వస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల అదే సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్తున్నారు, మనలాంటి వాళ్ళు నిజాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి న్యూస్లు మీ ముందుకు వచ్చినప్పుడు ఏది నిజం ఏది అబద్ధం కనీసం ఒక నిమిషం ఒక్క నిమిషం అన్న టైం పెట్టి అది అబద్ధమా నిజమా అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏంటి ఇదేనా ఇండిపెండెంట్ జర్నలిజం అంటే? కనీసం నిజం ఉందా అబద్ధం ఉందా తెలుసుకునేది లేదు, ఏం లేదు. దీంట్లో ఉన్నవి మీకు నచ్చవు అనుకుంటూ మళ్ళీ ట్యాగ్ చేసి మళ్ళీ రాయటం, సిగ్గులేని బతుకులు.